అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే మన ఆశ్రమంలో ఉన్న లక్ష్మి గురించి అయితే కొన్ని విషయాలు మీతో మాట్లాడాలండి. లక్ష్మికి అయితే అమ్మా నాన్న ఎవరూ లేరు, బ్రదర్స్ అయితే ఉన్నారు. ఇక ఈమెకి మాటలు సరిగా రావండి. ఆమె మాట్లాడిన మాటలు మనకి ఏమీ అర్థం కావండి. కానీ ఏం మాట్లాడుతుందో మనకి తెలుస్తుంది. మన మాటలు కూడా బాగా అర్థం చేసుకుంటుంది. ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక లక్ష్మికి హెల్త్ ఇష్యూస్ అనేవి ఉన్నాయండి. భోజనం అయితే చేస్తుంది, తినాలని ఆశగా ఉంటుంది, తింటుంది. కానీ టాయిలెట్కి వెళ్ళడం కానీ బాత్రూమ్కి వెళ్ళడం కానీ ఏమీ ఆమెకి తెలియవండి. అన్ని బట్టల్లోనే చేసేసుకుంటుంది. ఇక ఆమెకి తెలియకుండా జరిగిపోతుందండి అది. ఇక ఈ ప్రాబ్లం అయితే ఉంది, చాలా పెద్ద ప్రాబ్లం ఇది. అలాంటి టైంలో చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇక ఇంటి దగ్గర కూడా ఇలాగే ఉంటుంది అని అయితే చెప్పారు. తర్వాత ఆమెకు భోజనం కూడా చాలా చాలా తక్కువగా పెట్టాలంటండి, లేకపోతే చాలా ప్రాబ్లం చేస్తుంది అని అయితే మాకు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అయితే చెప్పారు. ఇక ఫస్ట్లో చాలా చాలా వీక్గా ఉండేదండి. ఇప్పుడు అప్పటికంటే చూస్తే ఇప్పుడు చాలా అయితే మార్పు వచ్చింది. ఒక్కోసారి ఈ విధంగానే చేస్తూ ఉంటుందండి. ఇక్కడ కూడా ఆ పరిస్థితులు అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. లక్ష్మికి గారె అలాంటివి అస్సలు పెట్టకూడదన్నారండి. మరి ఈమె తిన్నది వెంటనే మోషన్ అయిపోతూ ఉంటుందండి. అందువల్ల ఇంత వీక్గా ఉంటుంది. ఇక మేము ఈ మధ్య మెడికల్ క్యాంప్ పెట్టినప్పుడు కూడా ఈమెకి గురించి అయితే చెప్పడం జరిగింది. ఇక డాక్టర్ సలహా ద్వారా కొన్ని ఎక్స్రేస్ అవన్నీ కూడా తీయాలన్నారు. ఇంకా దాన్ని బట్టి అయితే చూపించాలి. ఇక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా అడిగానండి, ఏమని ఎప్పుడైనా హాస్పిటల్లో చూపించారా లేదని. వాళ్ళైతే ఏదో మెడిసిన్ వాడినట్టు అయితే చెప్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడైతే ఏమికి ఏ మెడిసిన్ అయితే వాడట్లేదండి, అలాగే ఉంటుంది. అందువల్లే లక్ష్మి ఇంత వీక్గా ఉంటుందండి. తినడానికి చాలా ఇష్టపడుతుందండి, అన్నీ తింటుంది. కానీ తిన్న దగ్గర నుంచి ఈ విధంగా అయితే మోషన్ అయిపోవడము ఆమెకు తెలియకుండా జరిగిపోతూ ఉంటుందండి. చాలా పెద్ద ప్రాబ్లము ఇదైతే. ఓకేనండి, ఇక లక్ష్మి ఏం మాట్లాడుతుందో ఆమె మాటల్లో మనం విందాం. లక్ష్మికి 37 ఉంటుందండి ఏజీ. చూసారా, ఇలాగే నవ్వుతూ ఉంటుందండి ఏమడిగినా. చాలా హుషారుగా అనిపిస్తుంది. భోజనం చేసిన తర్వాత అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే కడుపు నిండా తృప్తిగా తింటుంది, కానీ ఇలా అయిపోతుందండి. ఒక్కోసారి చాలా బాధ వేస్తుంది. ఇక్కడ కూడా చాలా ఇబ్బంది అయితే పడుతున్నాము.
ఆ!
ఈ విధంగా ఉంటుంది లక్ష్మితోటి. ఇప్పుడు ఏం మాట్లాడుతుందో లక్ష్మి మాటల్లోనే విందాం.
ఆ!
ఆ! ఎంత వయసు ఉండొచ్చు సురేష్? 30. నువ్వు తాతయ్య నువ్వు చెప్పు. ఆ? తగ్గిందా? ఆ! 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 ఎవరు? ఎవరు? ఆ! హ్మ్.
ఇప్పుడు నాకు చిన్నదే.
చిన్నదే నీకంటే?
చిన్నదే.
ఆ! నీ వయసు ఎంత?
నా వయసు నాకే గుర్తులేదు.
నీ వయసు ఎంత?
నాకే గుర్తులేదు.
గుర్తులేదా? ఆ!
పుచ్చకాయలు తీసుకుంటావా?
ఆ! ఏం చేద్దాం?
ఇప్పుడు నాకు చిన్న వయసే. చిన్న. అమ్మా, నీ వయసు ఎంత? నీ వయసు హలో.
పనికొక్కుతున్నాడు తింటానికే వయసులు
నీ వయసు ఎంత?
పెద్దోళ్ళని ఏం మాట్లాడాలి తెలుసబ్బా? అన్నం
నన్ను అమ్మాయి నా చేతి ఏ నా చేతుకునేది ఏం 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 చేయి పట్టు. ఇందాక సుబ్బులు ఏం తిట్టినాడు? ఇదిగో మైండ్ మైండ్ వస్తున్నాడు నాకు.
ఆ! ఆ! ఆ!
నా వయసు ఎంత? నా వయసు 13 సంవత్సరాలు.
ఎంత?
13 దాటిపోయినాయి.
13 దాటిపోయినాయా? ఆహా! నీ వయసు
కార్డులో మా కార్డు 32.
ఆ!
కార్డు మమ్మీ మీద రాపించింది, మమ్మీ రాపించింది ఆయుధ కార్డు మీద.
ఇప్పుడు ఎంత దాటింది?
ఏ నాకు లేదు.
ఆహా!
ఇప్పుడు నాకు చిన్నదే చూడు, ఇది చూడు, మరి నచ్చుతాయి నచ్చుతాయి.
నించోండి.
ఇదిగో ఇదిగో చూడు.
ఆహా, చిన్నదేనా?
చిన్నదే, ఇప్పుడు నాకు చిన్నదే.
ఆహా.
ఎత్తు లేదు పిల్ల, నాకు ఎత్తు లేదు. ఇదిగో చూడు, ఇదిగో చూడు.
అవును.
ఇదిగో. మనం మధ్యకు సాంగ్ పెట్టండి వేసేస్తాం.
ఇలాంటి పెద్ద ప్రాబ్లం అయితే ఉందండి లక్ష్మికి. ఇక ఈ మధ్య పెట్టిన మెడికల్ క్యాంపులో లక్ష్మికి సంబంధించి అయితే చెప్పాను. వాళ్ళు డాక్టర్ సలహా ద్వారా అయితే మెడిసిన్ వాడమన్నారు. కానీ బలానికి వాటికైతే ఇచ్చారండి. ఇప్పుడు బలానికి సంబంధించిన మెడిసిన్ అయితే వాడుతున్నాను ప్రజెంటు. చాలా చిన్నపిల్ల మాదిరిగా చాలా హుషారుగా ఉంటుందండి. కానీ పరిస్థితులు సరిలేనప్పుడు ఒక్కోసారి చాలా బాధగా అనిపిస్తుంది అమ్మాయిని చూస్తే. లక్ష్మి కోసం అయితే ఒకరిని స్పెషల్గా అరేంజ్ చేశానండి. ఆమెకి స్నానం కానివ్వచ్చు, ఇక మంచి ఏదైనా కానివ్వచ్చు, ఒక మనిషిని అయితే పెట్టాను. ఓకేనండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా చాలా యూజ్ అవుతుందండి. ఇంకొంతమందిని ఆదరించే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతూ ఉంటారు. అలాగే పరోక్షంగా కూడా ఆశ్రమానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. Please support for me. Thank you for watching.